ఒకటి కాదు, రెండు కాదు, మీ తల్లి మాట్లాడినట్టు మాట్లాడినట్టే ఉన్నాడు, కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంట్లో పెళ్ళాం కొట్టిన ప్రతిసారి వీడికి వచ్చి స్క్రిప్ట్ రాస్తాడు, లేకపోతే వీడికి వచ్చి రూల్స్ మారుస్తాడంటే bigg boss అన్నాడా, నాగార్జున అన్నాడా? రాత్రి పేపర్ మ్యాగజైన్ మొత్తం నిండిపోయే న్యూస్లు అనమాట ఇవి. సో bigg boss నీతులు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి తనైతే మ్యూట్ చేశాడు. ఆల్రెడీ ఆడవాళ్ళ విషయం వదిలేరా బాబు నీకు ఎందుకంటే కాదు, ఇప్పటికీ ఆకుపాకు కరేపాకు అన్నట్టు మాట్లాడతాడు అనమాట. సో తను ఆడిన తీరుకి సో ఆడియన్స్ తనకి యువరాణిలా కొలుస్తున్నారు అనమాట. ఇందాక ఆడపిల్లకి ఇష్టం ఉంటే నువ్వెంత దూరం పోయినా అది తప్పులేదు, కానీ ఆడపిల్ల ఒకసారి వద్దు అన్నదంటే తన ఒంటి మీద నూలు పోగుంటే టచ్ చేసినా కానీ అది తప్పే, అది పాపమే, దానికి శిక్ష తప్పదు. Hi friends and welcome back to our channel. So రాత్రి రివ్యూ ఏం జరిగింది, సో ఇప్పుడు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేది నేను అలా చెప్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా like, subscribe confirm, and remaining the మీ ఇష్టం ఇంకా. సో నేను ఫస్ట్గా యష్మితో స్టార్ట్ చేస్తాను అనమాట. సెకండ్ వీక్ మొత్తం ట్రోల్ అయ్యి సో ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయింది అనుకున్న మూమెంట్ నుంచి ఏదైతే ప్రభావతి 2.0 గేమ్ ఆడిందో, సో ఆ గేమ్లో తను ఆడిన తీరుకి సో ఆడియన్స్ తనకి యువరాణిలా కొలుస్తున్నారు అనమాట. ఇందాక ఎపిసోడ్లో సో ఆడియన్స్ ఒక ఆడ పులి అని చెప్పేసి ట్యాగ్ ఇచ్చేశారు. సో ట్యాగ్లు అనేవి మనకు మనం పెట్టుకుంటే కుదరదండి. సో మనకు మేము ఆడపులి అని చెప్పేసి మనకు మనం సెల్ఫ్ ట్యాగ్ వేసుకుంటే సరిపోదు. సెల్ఫ్ ట్యాగ్ ఏముంది, నేనైనా కానీ చెప్పుకుంటా, నేను మీర్జాపూర్ మహారాజ్ అని చెప్పుకుంటా, అవుతుందా? కాదు. కానీ ఆడియన్స్ ఒప్పుకోవాలి. ఇప్పుడు మున్నాబాయ్ ఉన్నాడు, మీర్జాపూర్ కింగ్ అంటావు, ఎందుకంటావంటే సో అదంతే. సో ఆ హోదా అనేది తనకు తాను సంపాదించుకోవాలంతే. సో యష్మి అలానే చేసింది. సో యష్మి ఆడిన తీరుకి ప్రభావతి 2.0 తను ఉమెన్ ఐడెంటిటీ వాడకుండా తను ఆడిన తీరు అయితే అవుట్ స్టాండింగ్ అనమాట. సో ఆడియన్స్ నుంచి అప్రిసియేషన్ పొందింది. అండ్ ఈ విషయానికి సంబంధించి not only Yashmi, ఏదైతే లేడీస్ మొత్తం ఉన్నారో లేడీస్ అందరూ కూడా ప్రభావతి 2.0 గేమ్ ఆడిన తీరుకి bigg boss కానీ నాగార్జున కానీ మెచ్చేసి so almost prize money 5.5 lakh ఉండదాన్ని so 6 lakhs increase చేసి మొత్తానికి 11.5 lakh అయితే వాళ్ళు హోల్డ్ చేశారనమాట. సో ఖచ్చితంగా ఆడవాళ్ళు చించేశారు. ఆడతా చూస్తున్నంతసేపు కూడా అయ్యో ఏం వచ్చి చచ్చిందిరా పాపం వీళ్ళకి, ఎందుకు ఎట్ట కొట్టుకుంటున్నారు అని చెప్పేసి నేను చాలా బాధపడ్డా ఇన్సైడ్ అనమాట. అంటే ఇది ఎటు దారి తీసిద్దో, ఈ చిన్న చిన్న ఆ గేమ్స్ అనేవి పెద్ద అవుతాయేమో అన్న తరహాలో నేను ఆలోచించాను. బట్ ఇప్పుడైతే అంతా okay. And coming back to the Sonia and Nikhil. So నిఖిల్ని అడిగారు, ఏమయ్యా so who is the best performer ఈ వీక్ మొత్తం మీద, who is the best task completer అని చెప్పేసి అడగగా, సో తను చాలా మంది చేశారండి, సో అందరు బాగా ఆడారు, అందరు బాగా ఆడారు. సో అందరు కాదు ఒకళ్ళ గురించి చెప్పంటే, సో వీడు ఎప్పటికీ ఆకుపాకు కరేపాకు అన్నట్టు మాట్లాడతాడు అనమాట. సరే ఆకుపాకు కరేపాకు కాదురా, క్లారిటీగా చెప్పు, యాజ్ అ చీఫ్గా నీకు ఆ వోకల్ ఉండాలి ఖచ్చితంగా. అవును సార్ వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుంది, వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగాలేదు, సో అంటే నీ క్లాన్లో వాళ్ళు బాగా చేశారంటే అవును సార్ అంటాడు. పక్క క్లాన్లో వాళ్ళు చేయలేదంటే లేదు సార్ వాళ్ళు బాగా చేశారంటాడు. సరిగ్గా చెప్పురా అంటే సో సీత బెస్ట్ అన్నాడు. కానీ సీత బెస్ట్ అయినా కానీ నువ్వు ఎగ్ ఎందుకు సోనియాకి ఇచ్చావు అనేసి అడిగాడు. సో దాని గురించి మనోడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంటే సో ఓకే దీని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం అని చెప్పేసి అక్కడతో ఎంక్లోజ్ చేశాడు అనమాట. And coming back to the Prithvi. అయితే పృథ్వీకి నేను గట్టిగా పడుతుంది అనుకున్నా, కానీ పృథ్వీ జస్ట్ అలా మిస్ అయ్యాడు అనమాట. సో ఏదైతే ఎఫ్ వర్డ్స్ యూజ్ చేశాడో సో ఇలాంటి అవన్నీ కూడా రాకూడదు. ఆల్రెడీ నీకు సెకండ్ టైం చెప్పాను. ఈ రోజు సెకండ్ టైం అయిపోయింది, ఇంకొకసారి చెప్పేది ఉండదు, తొలగి తీసి అవతలేసుడే అనేసి మాట్లాడాడు. సో దానికి కూడా పృథ్వీ thank you sir అని చెప్పేసి, సో నా మాటలు నేను కంట్రోల్లో పెట్టుకుంటానని చెప్పేసి సో హోల్డ్ అయ్యాడు. And coming back to the next అనమాట. సో వెంకట నాగమణికంఠ, వెంకట నాగమణికంఠ తెలుగు నాగమణికంఠ, ఓకే నాగమణికంఠ. సో నాగమణికంఠ విషయంలో నేను క్లియర్గా ఒక విషయాన్ని చెప్తాను. అది ఈ రోజు కాదు, ఆ రోజు ఎపిసోడ్ జరిగిన రోజు నేను క్లియర్గా చెప్పాను ఆల్రెడీ మన వీడియోస్లో. సో ఏదో ఆడపిల్లకి ఇష్టం ఉంటే నువ్వెంత దూరం పోయినా అది తప్పులేదు, కానీ ఆడపిల్ల ఒకసారి వద్దు అన్నదంటే తన ఒంటి మీద నూలు పోగుంటే వచ్చేసినా కానీ అది తప్పే, అది పాపమే, దానికి శిక్ష తప్పదు. ఇంకొక డైలాగ్ కూడా చెప్తాను, సో ఫ్లోలో ఉన్నాను కాబట్టి. సో ఇంకొక డైలాగ్ ఏంటంటే, సో జస్ట్ మనకి ఈ సినిమా ఉంది చూడండి, అల వైకుంఠపురం. సో అలా వైకుంఠపురంలో ఒకసారి అంటాడు అనమాట, సో ఆడవాళ్ళు ఒకసారి వద్దు అంటే వద్దు అని, అయ్యో బాబు అసలు మీరు ఇచ్చిన ఆఫర్ ఎంత గొప్పదైనా కానీ అసలు వద్దంటే అసలు వద్దని అంతే, ఇంకా దాని గురించి నో మోర్ డిస్కషన్ అనమాట. సో వీడు పోయి హక్ చేసుకుంటున్నప్పుడు వదిలేయమని వద్దుమని అంటున్నా కానీ సో డిస్కంఫర్ట్ ఫీల్ అయింది. సో మోస్ట్ ఎంబారసింగ్ మూమెంట్ అనమాట, వాడి ముందే ఆ వీడియోని ప్రొజెక్ట్ చేయటం అనేది సో చాలా చీప్గాను, అది ఒక రకంగా ఏంటంటే డిస్కస్టింగ్. దాని గురించి మాట్లాడుకోవాలన్నా నాకు గూస్ బంప్స్ వస్తున్నా ఫీల్ వస్తుంది అనమాట, ఏదో సంథింగ్. సో అట్లాంటి పనులు చేసుకోకూడదు అనమాట. సో వాడు కన్వే చేయాలనుకున్నాడు, సో నామినేషన్ అప్పుడే అయిపోయింది కాబట్టి సో గ్యాప్ తీసుకొని ఆ పని చేసి ఉండాల్సింది. బట్ ఆ గ్యాప్ అనేది ఏం లేకుండా పోయి తనని పరామర్శించడం అనేది సో అక్కడ బ్లాడర్ మిస్టేక్ అయిపోయింది. సో ఆ విషయాన్ని సరి చేసుకోమని నాగార్జున చెప్పారు. అయితే మనోడిది ఇంకో మిస్టేక్ ఉంది ఏంటంటే, సో వాడు చేసిన తప్పును కూడా వాడు రియలైజ్ అయ్యలేకపోతున్నాడు అన్న విషయం మీద మళ్ళీ గుచ్చాడు అనమాట. ఎందుకనంటే ఆ దోష విషయంలో సో ఏదైతే అట్టు వేసుకునే ప్రేరణ అండ్ విష్ణుప్రియ విషయంలో వీడు మధ్యలో ఉన్నాడని నేను ఆ రోజు చెప్పాను, అదే విషయం నేను నబీల్ చెప్పాడు, ఇంకిందాక పృథ్వీ కూడా చెప్పాను అంటున్నాడు. సో అరే బాబు అది ఆడవాళ్ళ విషయం వదిలేరా బాబు నీకెందుకంటే కాదు కాదు అని చెప్పి వీడు అడిజిప్పి ఇడిజిప్పి అడిజిప్పి ఇడిజిప్పి సో ప్రేరణ తప్పని చెప్పి మీద వేసేసాడు అనమాట. సో ఖచ్చితంగా అది వాడి క్లాన్ అయినా కానీ వాడు తిరిగి వాళ్ళనే బ్లేమ్ చేశాడు. సో ఆ విషయాన్ని క్లియర్ కట్గా చూసి సో ఇట్లాంటి డెసిషన్స్ తీసుకోవద్దు నాన్న, సో నీకు తెలియనప్పుడు నువ్వు వెళ్ళిపో, అవసరం ఏముంది నీకు గేమ్ ఆడటానికి వచ్చావు కదా అని చెప్పి ఈ విషయం మీద నాగి మనకంటనైతే గట్టిగా గెలటం అయితే జరిగింది. అండ్ ఇంకా ఆదిత్య ఓం అయితే సో ఈ మధ్య కొంచెం పర్లేదు టాస్క్ వైజ్గా, బట్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాలి, సో టాస్క్లో కూడా పార్టిసిపేషన్ ఉండాలి, నీతులు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి తనైతే మ్యూట్ చేశాడు. ఆల్రెడీ ఇప్పుడు నామినేషన్లో లేడు కాబట్టి సేఫ్ అనమాట. అయితే నైన్ కానీ సో ఆల్రెడీ నేను ఒకసారి చీఫ్గా చేశాను, ఇంకా నాకు మళ్ళీ చీఫ్ అవ్వాలనిస్తున్న అవసరం ఏముందని అనుకుంటున్నావా? ఆ రెడ్ ఎగ్ కోసం సీత అడిగింది అండ్ అదేవిధంగా సోనియా అడిగింది, రిమైనింగ్ అందరూ అడిగినా కానీ నువ్వెందుకు అడగలేదు అంటే ఒకసారి చీఫ్ అయిపోయావుగా అవసరం లేదు అనుకుంటున్నావా? సో రిలాక్స్ అవుతున్నావు, ఆ మూడ్ అనేది రిలాక్స్ అయ్యే మూడ్ కానీ కంఫర్ట్ జోన్ అనే కానీ సో వద్దు. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు సాక్రిఫైస్లు చేయొద్దండి. సో సాక్రిఫైస్ చేస్తే మీ ఆడియన్స్ ఫీల్ అవుతారు, సో ఆడియన్స్ ఇంటికి పంపించేస్తారు. ఎప్పుడైతే మీరు సాక్రిఫైస్ చేయకుండా మీ గేమ్ కోసం మీరు పోటీ పడతారో అప్పుడు మీ ఆడియన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యి మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు అన్న విషయంతో సో మాట్లాడుకుంటూ వచ్చేసాడు అనమాట. యష్మి, సో యష్మిని లేపారు. సో యష్మి గురించి కూడా అంత I mean Yashmi గురించి అంత డ్రాబ్యాక్గా మాట్లాడింది ఏం లేదు. సో జస్ట్ లేపారు, ఓకే అన్నారు, కూర్చోబెట్టారు. And the most interesting and most famous person in the episode అనమాట. అసలు ఈ ఎపిసోడ్ అనేది ఇతని గురించి మాట్లాడుకోకుండా మనం కంప్లీట్ చేయలేము. వన్ అండ్ ఓన్లీ పర్సన్ అనమాట. సో ఎట్లా ఉంటుందంటే రాత్రికి రాత్రి పేపర్ మ్యాగజైన్ మొత్తం నిండిపోయే న్యూస్లు అనమాట ఇవి. సో bigg boss చరిత్రలోనే ఇట్లాంటి పదజాలం అనేది ఎవడు వాడలేదనమాట. సో ఒక్కసారిగా మార్కెట్లోకి మీర్జాపూర్ వెబ్ సిరీస్ వస్తే ఎంత హల్చల్ చేసిందో వరంగా ఇది కూడా అలాంటిది అనమాట. సో abhay మాట్లాడిన మాటలు అనేవి, సో ఒక విషయం నాకు క్లారిటీగా చెప్పండి. సో abhay మాట్లాడిన మాటలో ఇంట్లో పెళ్ళాం కొట్టిన ప్రతిసారి వీడికి వచ్చి స్క్రిప్ట్ రాస్తాడు, లేకపోతే వీడికి వచ్చి రూల్స్ మారుస్తాడంటే bigg boss అన్నాడా నాగార్జున అన్నాడా? జస్ట్ ఆస్కింగ్, అంటే ఫ్రెండ్లీగా అడుగుతున్నాం కానీ. సో మీకేమనిపించింది ఈ విషయం మీద? సో చూస్తున్నాను సేపు నుంచి నా మైండ్లో ఓ కొట్టేస్తుంది, వీడు నాగార్జున అన్నాడా లేకపోతే స్టార్ మాన్ అన్నాడా లేకపోతే bigg boss అన్నాడా, ఎవడిని అన్నట్టు లఫంగి మాటలు, లేకపోతే చెత్త మాటలు, లేకపోతే బయాస్ bigg boss అని. సో ఇలాంటి పదాలు ఒకటి కాదు రెండు కాదు, వీడి తల్లి మాట్లాడినట్టు మాట్లాడినట్టే ఉన్నాడు, కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాడు. సో ఇది ఎక్కడ గొడవరా బాబు అనిపించింది నాకు. సో కానీ అలా మాట్లాడటం తప్పు. సో ఏదైనా కానీ వాడు ఆ షోని నమ్ముకొని అక్కడ ఉన్నాడంటే సో వాడికి బెనిఫిట్ లేనిదే వాడు అక్కడ ఉండడు. అట్లాంటప్పుడు వాడు అట్లా మాట్లాడటం తప్పు. నేను ఆల్రెడీ చెప్పినట్టుగానే సో జీతం ఇచ్చేవాడి మీద జోకులు వేయకూడదు, జీవితాలు తలకిందులు అయిపోతాయి. ఇదే ఫైనల్ అనమాట వాడి విషయంలో. సో వాడు కానీ వాడికి ఒకసారి మళ్ళీ ఛాన్స్ ఇవ్వటం అనేది నాకు మిస్టేక్గా అనిపించింది. ఛాన్స్ ఇవ్వకూడదు, అవసరం ఏముంది? సో ఉన్నారు ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళు ఆడతారు, ఇంకా కావాల్సిన వాళ్ళు ప్లేయర్స్ వస్తారు. అలాంటప్పుడు మళ్ళీ వాడికి ఒక ఛాన్స్ ఇచ్చి ఆడ కూర్చోబెట్టాల్సిన పనే ఉంది లేదు. నాకైతే అదే అనిపించింది. మళ్ళీ అడిగారు అనమాట, సో ఏంటి మీరేమంటారు, సో మళ్ళీ ఒక అవకాశం ఇద్దామా లేదా అంటే ఈచ్ అండ్ ఎవరి పర్సన్ కూడా అవకాశం ఇద్దామంటే, సో నాగార్జున మామ ఎట్లా పోల్చాడంటే ఒక క్యాన్సర్ గడ్డతో పోల్చాడు అనమాట. సో అభయ్ను ఒక క్యాన్సర్ గడ్డగా పోల్చాడు. సో అది కానీ తీసేయకపోతే సో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అన్న వేలో తను మాట్లాడితే, ప్రేరణ అని అడిగితే ప్రేరణ క్యాన్సర్ కూడా క్యూర్ ఉంది కదండి, మరి అట్టయితే మనం ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా. తెలివి అసలు ఆమెది ఒక రకమైన తెలివి, ఇంక దాని గురించి మనం ఏమంటాం చెప్పండి. సో ఫైనల్గా అభయ్ని అయితే సో వెళ్ళిపోరా, I mean మనకి రంగస్థలంలో టెంప్లెట్ ఉంది చూడండి, వెళ్ళిపోరా గుడ్డి కొడక అన్నట్టు ఒక రకంగా అలాంటిదే అన్నాడు. కానీ ఇక అయిపోయింది అనమాట. ఇక ఒక ఎలా అంటే కంటెస్టెంట్లే, సో మీ ఒపీనియన్ బట్టే సో చేస్తామనేసి అన్నారు. అయితే వీళ్ళు bigg boss పాండ్ని తిరస్కరించారని చెప్పేసి అందరు సారీ అయితే చెప్పేసి సో ఇంకా అలా సాగదీశారనమాట. అండ్ విష్ణుప్రియ, సో విష్ణుప్రియను ప్రేరణ వీళ్ళు మాట్లాడుకున్న మాటలు ఏవైతే ఉన్నాయో సో అవి కొంచెం సేపు బాగా సాగదీశాడు అనమాట. సో ప్రేరణ మాట్లాడిన మాటలు అండ్ విష్ణుప్రియ మాట్లాడిన మాటలు సో ఇవన్నీ కూడా కొంచెం డ్రాగ్ అయినాయి. డ్రాగ్ అయిన విషయంలో సో కుదిరితే సాయం చేయండి కానీ గాయం చేయొద్దమ్మా, సో ఆడపిల్లలు మీరు బిందెలు పెట్టి కొట్టుకునే వాళ్ళకన్నా ఘోరంగా మీరు బిహేవ్ చేస్తున్నారు. సో ఇలాంటి బిహేవియర్ అనేది ఏ మాటికి అది మీకు మంచిది కాదు, సొసైటీకి మంచిది కాదు. మీరు అసలు చదువుకొని సొసైటీలో ఉంటున్న వాళ్ళే కదా, ఈ మాటలు ఎలా మాట్లాడుకోగలుగుతున్నారు మీరు అని చెప్పేసి వాళ్ళకైతే కొంత స్ట్రిక్ట్గా అయితే చెప్పారు. ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అవ్వకూడదు. సో నేను ఆల్రెడీ నువ్వు పుణ్యస్త్రీవా అన్నప్పుడే చెప్పాను, కానీ నువ్వు ఇప్పుడు పతివ్రతదా తెచ్చావు, నువ్వేమో రాక్షసి అన్నావు. సో దాని తర్వాత కంటిన్యూషన్ క్యారెక్టర్ లెస్ అని మాట్లాడుతున్నావు. సో ఇలాంటి మాటలు అనేవి ఆరోగ్యానికి చాలా హానికరం. సో కొంచెం మీరు వీటి నుంచి దూరంగా ఉండండి అని చెప్పేసి అయితే మాట్లాడడం జరిగింది వీళ్ళ విషయంలో. అండ్ ఏం జరుగుతుంది ఏందనేది ఇంక మనం రేపటి ఎపిసోడ్కి కంటిన్యూషన్ ఇచ్చాడు కాబట్టి ఇంకా రేపటి ఎపిసోడ్లోనే చూడాలి. అండ్ ఫస్ట్లీ మన ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ అయితే ఇంకా కన్ఫర్మ్, ఇంకా తప్పదు, ఎందుకంటే ఛానల్ గ్రోత్లో అవ్వాలి కాబట్టి. సో ఈ కన్ఫర్మ్ అండ్ రిమైనింగ్ మీ ఇష్టం అనమాట. అండ్ మీకేమనిపించింది ఏందనేది కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ వీటి గురించి మనం డీటెయిల్డ్గా చాలా క్లుప్తంగా విస్తృతంగా అయితే మాట్లాడుకుందాం. Thank you.